లోకరక్షకుడైన యేసుక్రీస్తు సాటిలేని నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియపరచుకుంటున్నాను. మిమ్మల్ని కలవడం, మీతో దేవుని మాట చెప్పడం చాలా సంతోషపడుతున్నాను. ఈ 2024లో దేవుడు మనకు పెట్టి ఉన్న ఆశీర్వాదం లెక్కలేని ఆశీర్వాదములు. 2023 వరకు ఎన్నో విధమైన అనుభవాలు అనుభవించి 2024లో అడుగుపెట్టి ఉన్నాము. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదించడానికే 2024లో తీసుకుని వచ్చారు. గెత్సెమనే తోట మినిస్ట్రీకి స్తోత్రం. దేవుడు ఇచ్చిన వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 13వ అధ్యాయం 18వ వచనం. కనికరపడి, నిన్ను చూసి కనికరపడి, కరుణించి విస్తరింపచేయును. మూడు మాటలు మాకు దేవుడు దయచేశారు. మాకు దేవుడు వాగ్దానం ఇచ్చారు. మీకు కూడా మాటలు అందరికి, లోకంలో ప్రపంచంలో ఉన్న అందరికీ ఇది ఆశీర్వాదకరంగా ఉండబోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 2023 వరకు మనము ఆశీర్వదించబడలేదు, విస్తరింపబడలేదు. దేవుని కోపాగ్నికి, ఉగ్రతకి గురి అయ్యాము. దేవుని మాట వినలేకపోయాము. దేవునికి విరోధంగా ప్రవర్తించాము. దేవుడు చంపకుండా నాకు మీలో ఉన్న కోపమును నేను తీసివేస్తున్నాను, నిన్ను చూసి కనికరపడుతున్నాను అని కేకలు వేసి మిమ్మల్ని పిలుస్తున్నారు. ఆమేన్. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే గొప్ప దేవుడు, ఘనమైన దేవుడు, కనికరమైన దేవుడు అండి. ఆయన మిమ్మల్ని చూసి కనికరపడుతున్నారు. అబ్రహాము చూడండి, ఆయన దేవుడు బిడ్డలు లేని చెప్పి కనికరపడ్డారు. ఆదికాండ నుండి ప్రకటన వరకు ఆయన గురించి చెప్పాలంటే ఆయన కనికరం కలిగిన దేవుడు. ఆమేన్. నడవలేని ఆ స్తోత్రం బర్తమేయును చూసి, కన్ను రెండు నష్టమైన ఆయన చూసి, 38 సంవత్సరాలు కుంటివాడుగా ఉన్న వారిని చూసి, 12 సంవత్సరాలు రక్తస్రావ స్త్రీ చూసి, 18 సంవత్సరాలు నడువు వంగిన స్త్రీ చూసి, 38 సంవత్సరాలు బెతెస్దా కోనేరు దగ్గర కూర్చున్న వాడిని గురించి చూసి ఆయన కనికరపడ్డారు.
మిమ్మల్ని చూసి కూడా కనికరపడబోతున్నారు. రెండవది, ఆయన కరుణించి దయ చూపించబోతున్నారు, కనికరం చూపించబోతున్నారు. కరుణించి, ఎక్కడెక్కడ మీకు కరుణ లేక ఉన్నదో దేవుడు మిమ్మల్ని కరుణ చూపించబోతున్నారు, కరుణించబోతున్నారు. చూడండి, యెరెమియా 32:42లో చెప్పబడుతుంది, మీకు ఎంత కీడు రప్పించారో అంత మేలు చేయబోతున్నారు. ఉపద్రవతి మధ్యలో, బలహీనత మధ్యలో మిమ్మల్ని కనికరించబోతున్నారు. కీర్తనలు 145:14లో చెప్పబడుతుంది, పడిపోయిన వారిని లేవనెత్తువాడు. మిమ్మల్ని దేవుడు చూసి కనికరించి లేవనెత్తబోతున్నారు. ఒకవైపు స్థలం లేదు, ఫలం లేదు, ఆత్మ లేదు సంఘంలో, అయ్యో నేను ఇట్లాగా కట్టపడి ఉన్నానని చెప్పి బాధపడుతున్నారా? మిమ్మల్ని చూసి కనికరించిన దేవుడు ఒకరున్నారు. కుటుంబ మధ్యలో సమాధానం లేదు, సంతోషం లేదని చెప్పి ఉన్నారా? మిమ్మల్ని చూసి దేవుడు కనికరించబోతున్నారు. ఎంతో వేదన మధ్యలో సహించలేక ఉన్నారా? ఈ విశ్వాసం కోల్పోతున్నానని చెప్పి బాధపడుతున్నారా? దేవుడు మిమ్మల్ని చూసి కనికరించబోతున్నారు. కనికరించిన దేవుడు. Thank you Jesus. హల్లెలూయా. బైబిల్లో చెప్పబడుతుంది, ఎస్తేరు 2:15లో చెప్పబడుతుంది, ఎస్తేరు చూసిన అందరూ, ఆ అమ్మ పైన ఎవరు చూస్తుందో, అమ్మాయిని ఎవరు చూస్తున్నారో, ఎస్తేరు ఎవరు చూస్తున్నారో అందరి మధ్యలో ఎస్తేరుకు దయ చూపించారు. మీకు కూడా వారు దయ చూపించబోతున్నారు. మీ పరిస్థితిని చూసి, మీ ఒంటరి బ్రతుకును చూసి, అయ్యో ఎవరు సహాయం లేదన్న పరిస్థితిని చూసి కనికరించబోతున్నారు. అందరూ చేయి విడిచిపెట్టినా కూడా యేసయ్య మిమ్మల్ని చేయి విడిచిపెట్టరండి. నిజముగా నిజముగా యాకోబుకు మందిరం లేదని చెప్పినట్లు మీకు విరోధంగా ఎవరు మందిరం, శూన్యం, ఎంత పిల్లే, ఓ స్తోత్ర, ఆగిజార బంధనములు, లేకుంటే శకునములు, లేకపోతే చేతబడి శక్తులు చేసి ఉన్నారు. మీరు కుంగి కురిగిపోయి ఉండొచ్చు. మిమ్మల్ని కనికరించి మీలో ఉన్న ఆ మాంత్రిక శక్తిని దేవుడు మార్చివేయబోతున్నారు. ఒకవైపు ప్రార్థన లేదు, అయ్యో బైబిల్ చదవలేకపోతున్నాను, 2024 వరకు ఇలా అయిపోయింది, కానీ 2003 వరకు, 23 వరకు ఇలా అయిపోయింది, 2024లో నేను ఎలా ఉండబోతున్నానని చెప్పి ఎట్లయినా నేను చదవాలి, స్తుతించాలి, ఆరాధించాలని ఆశపడుతున్నారా? మిమ్మల్ని చూసి 2024లో ఆయన కనికరించబోతున్నారు. మూడవది ఆయన ఏమంటున్నారంటే విస్తరించబోతున్నారు. మూడవది ద్వితీయోపదేశ కాండము 18 సారీ, ద్వితీయోపదేశ కాండము 13:18లో చెప్పబడుతుంది. ఆయన కనికరించిన దేవుడు, కరుణ చూపించిన దేవుడు, విస్తరింపచేసిన దేవుడు. మిమ్మల్ని చూసి విస్తరింపుము అంటున్నారు. Praise the Lord. భారపడకండి. ఈ సంవత్సరం మీరు విస్తరించబోతున్నారు. హల్లెలూయా. యెషయా 54:2-3లో చెప్పబడుతుంది. ఓ ఉత్తర తట్టు, పడమర తట్టు, ఓ స్తోత్రం, ఓ తూర్పు తట్టు, ఓ హల్లెలూయా, east, west, south, north అన్ని ప్లేస్లో మీరు విస్తరించబోతున్నారు. భారపడకండి. మిమ్మల్ని దేవుడు హెచ్చించబోతున్నారు. ఓ యెషయా ఆ వచన ప్రకారం, the smallest a multi nation, చిన్నవాడు బలవంతుడు అవుతున్నారు, బలమైన జాతి ఆగును అని చెప్పినట్లు. ఓ యెషయా 60 అధ్యాయం 20 వచనం ప్రకారం, 60:20, 21 ప్రకారం దేవుడు అలాగ చేయబోతున్నారు. దేవుడు మిమ్మల్ని కనికరిస్తారండి, మళ్ళీ విస్తరింప చేస్తారు. సేవకులకు, సేవకురాలకు చెప్తున్నాను, ఈ సంవత్సరంలో దేవుడు సంఘములో అన్యులను తీసుకొని వచ్చి మీ సంఘమును నింపబోతున్నారు, విస్తరింపబోతున్నారు. సంఘం కట్టబడబోతుంది. పల గ్రామంలో సంఘం కట్టబడబోతుంది మీ వలన. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించబోతున్నారు. స్థలం లేని వారికి స్థలం దేవుడు దయచేయబోతున్నారు. వివాహం లేని వారికి వివాహం దేవుడు దయచేయబోతున్నారు. ఇల్లు లేని వారికి ఇల్లు దయచేయబోతున్నారు. వాహనం లేని వారికి వాహనం దయచేయబోతున్నారు. అయ్యో, వ్యాధి ఉన్నవారికి కనికరించి, కరుణ చూపించి, ఓ మీకు ఆరోగ్యమును విస్తరింప చేయబోతున్నారు. భారపడకండి. హల్లెలూయా. ఓ ఆది కాండం 49:22లో చెప్పబడుతుంది, ఫలప్రదమైన ఓ ముంద్రివల్లి యోసేపు ఆయన కొమ్ములు ఓ గోడ మీద ప్రారును. ఓ స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఓ స్తోత్రం, extrapolation, increase your ministry, increase your economical, increase your everything in the name of the Lord. దేవుడు మిమ్మల్ని అట్లాగే దేవుడు ఆశీర్వదించబోతున్నారు. ప్రార్థన చేస్తామా? పరలోకపు గొప్ప తండ్రి, ఇప్పటి వరకు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరును దేవుడు ఆశీర్వదించండి. 2023లో ఎన్నో విధమైన పోరాటం, నిందలు, అవమానములు అన్నీ సహించుకుంటూ వచ్చారయ్యా. దానికి ప్రతీక 2024లో సంతోష దినమును చూడడానికి సహాయం చేయండి. అగ్ని అభిషేకముతో నింపండి, వాడుకోండి. సేవలో బలంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్క పాస్టర్స్ని దేవుడు ఆశీర్వదించండి. ప్రతి ఒక్క విశ్వాసిని దేవుడు ఆశీర్వదించండి. ఈరోజు రోగముతో, వేదనతో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ రోగం యేసు నామములో మారి పోవునుగాక.
దేవుడా, ఆసుపత్రిలో ఎవరున్నారు, ఈ మాటలు విని ఎవరు ప్రార్థన చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక స్వస్థత విడుదల కలిగినట్లు సహాయం చేయండి. కృప లోపల భద్రపరిచి కాపాడండి. వాళ్ళ కన్నీరంతా తుడవండి ప్రభువా. వేదనలు మార్చండి ప్రభువా. కుటుంబంలో సమాధానం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. కుటుంబంలో సమాధానం దయచేయండి. చేతపాటు మాంత్రిక శక్తులు, శకునములతో బాధపడుతున్న వాళ్ళకి స్వస్థత కలిగినట్లు సహాయం చేయండి. విడుదల ఇవ్వండి ప్రభువా. అలాగే ఏమేమి ఆశీర్వాదం కావాలని కోరుకుంటున్నారో అదంతా యేసు నామములో, యేసు నామములో వచ్చినట్లు సహాయం చేయండి ప్రభువా. ముఖకాంతిని ప్రకాశింపచేయండి ప్రభువా. యేసయ్యా, యేసు రాజా, ఈ సంవత్సరం ఏమేమి ఆశీర్వాదములు ఈ వింటున్న వారికి మీరు ఉంచి ఉన్నారో, దాచి ఉన్నారో, అదన్నీ యేసు నామములో అది వచ్చునుగాక. విడుదల దయచేయండి ప్రభు. సాతాని అటాకులు అన్నిటి నుండి, వ్యాధి, రోగం, పడిపోయిన అవస్థ నుండి విడుదల దయచేయండి ప్రభు. మీరు అలా చేయబోని స్తోత్రం. మమ్మల్ని క్షమించినందుకు స్తోత్రం. మమ్మల్ని హల్లెలూయా కోపాగ్ని నుండి విడిపించినందుకు స్తోత్రం. మీ ముఖకాంతి మా మీద జ్యోతిమయుడాగు దేవుడు ప్రకాశింపచేసినందుకు స్తోత్రం. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమాలి వినయముతో వేడుకొనుచున్నాము పరలోకపు గొప్ప తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ధారాళంగా దీవించును గాక. ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరాలు నాకు అందించండి. అలాగనే డిసెంబర్ 26 నుండి ఫిబ్రవరి 3 వరకు నేను 40 రోజు ఫాస్టింగ్ ఉంటున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన విషయాలు నాకు తెలియపరచండి. నేను, నా బృందం మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధపడి ఉన్నాము. దేవుడు మిమ్మల్ని ధారాళం దీవించును గాక. ఆమేన్, ఆమేన్.